Audio Jungle.
గత రెండు రోజులుగా వివిధ సామాజిక మాధ్యమాల్లో ప్రెస్ క్లబ్ రద్దు కాబడింది అని వస్తున్న వార్తలపై Palakurthi register press club secretary Cheripalli Ashok Maharshi స్పందించారు. పాలకుర్తిలో రిజిస్టర్ లేని ప్రెస్ క్లబ్లకు పాలకుర్తి రిజిస్టర్డ్ ప్రెస్ క్లబ్కు సంబంధం లేదని ఆయన తెలియజేశారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు వెలికితీస్తూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ పనిచేస్తున్న ఏకైక press club Palakurthi registered press club అని ఆయన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని మండల ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు గమనించాలని ఆయన కోరారు.
పాలకుర్తి ప్రజలకు పాలకుర్తి ప్రెస్ క్లబ్ నుండి కార్యదర్శిగా చెరిపల్లి అశోక్ మాట్లాడుతూ, పాలకుర్తి మండలంలో ప్రెస్ క్లబ్ రద్దు కాబడినది అని చాలా అపోహలు వస్తున్నవి. పాలకుర్తి మండలంలో రిజిస్ట్రేషన్తో నడుస్తున్నటువంటి ప్రెస్ క్లబ్ మాత్రము ఒకటే. పాలకుర్తి ప్రెస్ క్లబ్ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది. అది చాలా చక్కగా ప్రజల సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు రాస్తున్నటువంటి ఒక ప్రెస్ క్లబ్ కొనసాగుతూనే ఉంటుంది. రిజిస్ట్రేషన్ లేని ప్రెస్ క్లబ్లు ఎన్నో ఉన్నాయి. అవి రద్దు కాబడినాయి అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు విచ్ఛిన్నమై మాకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క అపోహలకు పోయి ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించేటువంటి కొన్ని వ్యక్తులు ఉన్నారు. సో వాళ్ళు నమ్మవద్దని, పాలకుర్తి ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషను కొనసాగుతూనే ప్రజల మనసులను తెలుసుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని పరిష్కరించే దిశలో ఎప్పుడు పయనిస్తూనే ఉందని తెలియజేస్తున్నాము. పాలకుర్తి ప్రెస్ క్లబ్ కార్యదర్శి చెరిపల్లి అశోక్.